Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఈరోజు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే 5న టెట్ ఫలితాలు విడుదల. ఓకే, ఇటీవల ముగిసిన టెట్ పరీక్షల ఫలితాలను వచ్చే నెల 5న విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. కాగా శుక్రవారం టెట్ ప్రాథమిక కీతో పాటు అభ్యర్థులు రెస్పాన్స్ షీట్లు విడుదల చేసింది. ఈ నెల 25 నుంచి 27వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాలు స్వీకరణ ఉంటుందని పేర్కొనడం జరిగిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అంటే నిన్న అంటే 24వ తారీఖే మనకి జనవరి 24వ తారీఖే ప్రైమరీ కీ అనేది రిలీజ్ కావడం జరిగింది. అది చూసుకున్నట్లయితే ఇక్కడ రెస్పాన్స్ షీట్లు అనేవి విడుదల చేసింది. 24 నుంచి 27వ తారీఖు వరకు మనకి ఏమన్నా ఆబ్జెక్షన్స్ ఉంటే మనం ఉంచుకోవచ్చు అనమాట. సో ఫిబ్రవరి 5వ తారీఖు లోపు, 5వ తారీఖు మనకి టెట్ ఫైనల్కి అంటే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది friends. Okay, thank you, have a nice day.